ధనుర్మాస శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై పదిహేనవ పాశురం. ఎల్లే ఇలంగిలియే ఇన్నామురంగిదియో சில்லேன்றலை என்மின் நங்கை மீர் போதருகின்றேன் வல்லையுன் கட்டுரைகள் பண்ணேயுன் வாயரிதுன் வல்லிர்கள் నింగాలే నానే దానాయుడుగా ఒల్లై నిపోదాయ్ ఉనకెన్న వేరుడయాయ్ எல்லாரும் போந்தாரோ போந்தார் பொந்தென்னிக்கோல் வல்லானை கோன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை మాయనై పాడ ఏలోరెంబావాయ్. పదిహేనవ పాశురము తాత్పర్యము తెలుసుకుందాము. ఓ చిన్న చిలుకలాంటి సఖి, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా? చలిగాలి వీస్తుంది. ఓ స్నేహితులారా, మనము బయలుదేరుదాము అని నేను పిలుస్తున్నాను. కానీ నీవేమో నీ చాకచక్యమైన మాటలతో మీరు ముందుగా వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని మమ్మల్ని తప్పించుకోవాలని చూస్తున్నావు. నీ అలాంటి మాటలు మాకు ఎప్పటి నుంచో తెలుసు. ఓ సఖి, ఇక ఆలస్యము చేయకు, త్వరగా బయలుదేరు. నీకు వేరే ముఖ్యమైన పని ఏముంది? అందరూ వెళ్ళిపోయారా అని అడిగి వెళ్ళిపోయారు అని అనుకొని నిశ్చింతంగా ఉండకు. ఇంకా అందరూ పూర్తిగా చేరలేదు. బలవంతుడైన వాడు, శత్రువులను సంహరించిన వాడు, శత్రువుల శక్తిని పూర్తిగా నశింపజేసినవాడు, మాయలు చేసే ఆ శ్రీకృష్ణుడిని మనమందరము కలిసి పాడటానికి లేచిరా. ఏలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. భక్తిపూర్వక సమర్పణ.